Welcome to Jana News. నేను మీ రచిత.
పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా గత పన్నెండు సంవత్సరాలుగా సరూర్ నగర్ డివిజన్ జేస్వాల్ కాలనీకి చెందిన పదహారు సంవత్సరాల యువకుడు షాతెల్లి శ్రేయస్ వారి నివాసంలో మట్టి గణేశుని విగ్రహాన్ని తయారు చేసి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తున్నారు. తన తల్లిదండ్రులు యశ్వంత్ రాజు వందన కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తాను చిన్నప్పటి నుండి మట్టి వినాయక విగ్రహం తయారు చేస్తున్నానని శ్రేయస్ తెలిపారు. ఈసారి ఆరు అడుగుల మట్టి గణేశుని విగ్రహాన్ని తయారు చేస్తానని, విగ్రహం తయారు చేయడానికి నెలన్నర సమయం పట్టిందని అన్నారు. వినాయక విగ్రహాన్ని తయారు చేయడమే కాకుండా ఇతర ఆభరణాలతో సుందరంగా అలంకరణ చేశామని అన్నారు. ఎంతో పట్టుదలతో మట్టి గణేశుని విగ్రహాన్ని తయారు చేసిన శ్రేయస్ను Lingojiguda corporator G H M C floor leader Darpalli Rajasekhar Reddy అభినందించారు. వినాయక నిమజ్జనం కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు, కాలనీవాసులు, మహిళలు పాల్గొన్నారు.
పోగా. ఏం పేరు బ్రదర్ నీ పేరు?
శ్రేయస్ అన్న.
ఓకే, ఈ మట్టి గణేష్ పెట్టినావు కదా, అయితే ఎలా ఎలా అనిపించింది అసలు ఆలోచన?
చాలా మంది అంటే చిన్నప్పటి నుండి యూకేజీ నుంచి స్టార్ట్ చేసిన అన్న. యూకేజీ నుంచి చిన్న చిన్న చేసుకుంటా ఇప్పుడు ఆరు ఫీట్ల దాకా చేసిన.
అంటే ఎన్ని రోజుల సమయం పట్టింది నీకు?
వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది.
ఒక అంటే ఎలా వచ్చింది ఆలోచన? అంటే అందరూ ఇప్పుడు కొనుక్కొస్తున్నారు కదా మట్టి గణేష్లను,
ఆ, నేను చిన్నప్పటి నుండి చేస్తా, అట్లా ఈసారి కూడా చేద్దామని.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఇట్లా?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు రెగ్యులర్గా చేస్తా ఉన్నావు.
ఆ.
ఓకే, అంటే ఎట్లా మట్టి ఎక్కడ దొరికింది నీకు? ఇది
మట్టి ముందు తెప్పించుకుంటుండే అన్న, ఇప్పుడు ఇక్కడ బేగం బజార్లో
బేగం పని చేసినావు. ఓకే, అంటే ఎన్ని రోజుల సమయం పట్టింది దీనికి?
వన్ అండ్ హాఫ్ మంత్ దాకా పట్టింది.
వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది. అంటే చెంకీలు అవన్నీ అద్దారు కదా, అంటే ఎలా ఇంకా ఎలా?
ఆ, అదే రంగులు వేయాలి ఫస్ట్ మట్టి, ఫస్ట్ అంతా సీకులు కొట్టి దానికి గడ్డి చుట్టి మొత్తం మట్టితో షేప్ చేసుకొని అది ఎండినాక మళ్ళీ పెయింట్ వేసి మొత్తం తోములు
సంవత్సరాలుగా శ్రేయాస్ మా ఫ్రెండ్ కొడుకు పది సంవత్సరాలుగా సొంతంగా ఇంట్లో మట్టి వినాయకుడినే పెట్టాలనే ఉద్దేశంతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పర్యావరణాన్ని ఖరాబ్ చేస్తున్న ఉద్దేశంతో సొంతంగా చర్యలు తీసుకొని పది ఏండ్లుగా చిన్న వినాయకుడిని పెట్టిన శ్రేయాస్ ఈరోజు తను ఎంత పెద్దగా అయితే అయిండో అంత పెద్దగా ఈరోజు ఆరు ఫీట్ల వినాయకుడిని పెట్టి మనందరి లోపల కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలిచిండు.
పైకి.
ఎందుకంటే మట్టి వినాయకుడిని పూజించాలని ఒక సంకల్పంతో ఏదైతే ప్రజలందరూ అనుకుంటారో అది చేసి చూపించిండు శ్రేయాన్స్. ఏది ఏమైనా నలభై ఐదు రోజుల వ్యవధిలో సొంతంగా అంటే ఒక సెల్ఫ్ మోటివేటెడ్ అబ్బాయి ఈ విధంగా చేయడం అనేది చాలా అరుదైన సందర్భం ఇది. Anyhow I wish Shreyas happy life and అంటే చాలా మంచి చదువుకోవాలని నేను భగవంతుని మరొకసారి ప్రార్థిస్తూ శ్రేయాస్ కూడా చెప్తున్నా, మంచి చదవాలి. ఎందుకంటే నీకు ఏదైతే ఆర్ట్ మీద నీకుందో దాంతోపాటు చదువు మీద నువ్వు ఏదైతే కాన్సన్ట్రేషన్ చూపిస్తున్నావో దాన్ని నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
తర్వాత తర్వాత.
వినాయక చవితి నవరాత్రోత్సవాల సందర్భంగా మరి ఛానల్ వీక్షకులకు అదేవిధంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మా కుటుంబం, ప్రత్యేకంగా మా కుటుంబం నలుగురు అన్నదమ్ములము. మా మూడో అన్న మూడో తమ్ముని వాళ్ళ కొడుకు శ్రేయాస్ రాజు, ఆయన మొదల నుంచి కూడా ఎంతో ఇంట్రెస్ట్తోని భక్తితోని మరి ఆయనకు ఎట్లొచ్చిందో ఆ తలంపు మరి చిన్నప్పటి నుంచి సొంతంగా తయారు చిన్నగా అంటే మరీ చిన్నగా ఒక మన చేతిలో పట్టే అంత గణేశుని ఫస్ట్ తయారు చేసి అంచెలంచెలుగా ఈరోజు ఆరు ఫీట్ల వరకు మరి ఇప్పటికి కూడా అతని భక్తి తగ్గలేదు. ఇంకా ముందు కూడా ఇంకా పెద్ద చేస్తా అంటుడు. మరి ఆయనకు భగవంతుడు మరి అన్ని విధాలుగా విద్యనే కానీ అన్ని విధాలుగా సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు మా కుటుంబానికి మరి ప్రజలందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన అందరి భక్తులకు కూడా కలగాలని ఆ భగవంతుని కోరుతున్నాను. జై శ్రీరామ్.